Praise the Lord. ఈరోజు మనము తగ్గింపుకు సంబంధించి ఇంకా కొన్ని విషయాలు చూడడానికి ప్రయత్నం చేద్దాము. బైబిల్ గ్రంథంలో కొన్ని వందల సంవత్సరాల క్రితమే పుడతారు, ఈ వ్యక్తులు పుడతారు అన్న విషయం ప్రస్తావించబడింది పేరుతో సహా ఇద్దరు గురించి మాత్రమే. అందులో ఒకటి ప్రభు అయిన యేసుక్రీస్తు అయితే, రెండవది యోషియా. ఇంగ్లీష్ ఇతన్ని జోషియా అంటారు. అంటే మిగతా అనేక మంది గురించి వారి పుట్టక ముందే చెప్పబడినప్పటికీ కొన్ పేరుతో సహా కొన్ని వందల సంవత్సరాల క్రితమే చెప్పబడింది మాత్రం వీరిద్దరి గురించి మాత్రమే. యోషియా దాదాపు పుట్టక ముందు మూడు వందల సంవత్సరాల క్రితమే మొదటి రాజులు పదమూడవ అధ్యాయంలో ఆయన గురించి చెప్పబడింది. సొలొమోను తర్వాత రాజ్యం రెండుగా విడిపోయింది. యెరోబాము రాజుగా అయ్యాడు. కానీ యెరోబాము ఎంతో భయంకరమైన జీవితం జీవిస్తున్నప్పుడు ఒక ప్రవక్తని దేవుడు పంపించి యోషియా అనే వ్యక్తి పుడతాడు, ఆయన వచ్చి నువ్వు చేసిన ఈ చెడు కార్యాలన్నింటినీ కూడా తుడిచిపెట్టేస్తాడు అని చెప్పడం జరుగుతుంది. ఇది జరిగిన సందర్భం ఎప్పుడంటే క్రీస్తు పూర్వము తొమ్మిది వందల ఇరవై. కానీ యోషియా పుట్టింది ఆరు వందల ముప్పై ఆ ప్రాంతంలో క్రీస్తు పూర్వంలో ఆయన పుట్టడం జరిగింది. మరి అంటే దాదాపు మూడు వందల సంవత్సరాల తర్వాత ఆయన వచ్చాడు. రావడం మాత్రమే కాకుండా ఆయన గురించి చెప్పబడినట్టుగా ఆయన యూదాకి రాజు. ఆ యూదాని ఎంతో చక్కదిద్దడంతో పాటుగా ఇశ్రాయేలు ప్రాంతాన్ని కూడా, అంటే రెండుగా ఉన్న ఇశ్రాయేలు ప్రాంతాన్ని, ఈ యొక్క యూదా ప్రాంతాన్ని కూడా ఆయన ఎంతగానో బాగు చేస్తా వచ్చాడు. ఈ విషయాలు మనము రెండవ రాజులు ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ అధ్యాయంలో చూస్తాము. ఇరవై రెండవ అధ్యాయంలో ఈయన ఎనిమిది సంవత్సరాలకే రాజు అయ్యాడు. ఆయన వయస్సు ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. రాజు అయిన మొదటి నుంచి కూడా ఎంతో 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 రోషం కలిగి దేవుని కోసం బ్రతుకుతూ ఉన్నాడు. దేవుని కోసం ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. ఇటు యూదా దేశాన్ని ఎంతగానో బాగు చేశాడు దేవుని కోసం. తర్వాత ఇశ్రాయేలు దేశాన్ని కూడా ఆయన గురించి చెప్పబడినట్టుగా ఎంతో బాగు చేశాడు. ఇవన్నీ చేసిన తర్వాత ఒకరోజు దేవాలయంలో మనకి ఏం జరుగుతుందంటే ధర్మశాస్త్ర గ్రంథం యొక్క ప్రతి దొరుకుతుంది. అంటే అప్పటి వరకు కూడా వాక్యానుసారంగానే బ్రతుకుతున్నాడు. కానీ ఎప్పుడైతే ఆ ధర్మశాస్త్ర గ్రంథం దొరికిందో అది చదివిన తర్వాత ఆయన ఏం చేస్తాడంటే మరలా ఆయన ఆయన తగ్గించుకుంటాడు. ఈ మాట ఇక్కడ రాయబడింది రెండవ రాజులు ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో. ఆయన ఏం చేశాడంటే, నీవు ఆలకించి మెత్తని మనస్సు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వం ధరించి నీ బట్టలు చింపుకుని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయు మనవని నేను అంగీకరించి ఉన్నాను. అంటే అప్పటి వరకు దేవుడి కోసమే బ్రతుకుతా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే దేవుని మాటలు మరలా వినబడ్డాయో మరలా తన జీవితాన్ని సరి చేసుకున్నాడు. మనం కూడా అలాగే చేయాలి. నమ్ముకుని ప్రభువును పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అయిపోవచ్చు, చాలా బ్రతికేసాం ప్రభు కోసం అనుకోవచ్చు. కానీ ఎప్పుడైతే దేవుడు మరలా నూతనంగా మాట్లాడతాడో మనల్ని మనం తగ్గించుకోవాలి, తగ్గించుకోవాలి. ఈ భూమి మీద ఉన్నంతకాలం మనల్ని మనం తగ్గించుకుంటూనే ఉండాలి. దేవుడు అప్పుడు నిన్ను నన్ను హెచ్చిస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగా.